మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ సంచలన వీడియో విడుదల చేశారు తనను అసోసియేషన్ నుంచి తొలగించారని జరుగుతున్న వార్తలపై ఆయన స్పందించారు తనను అసోసియేషన్ నుంచి తొలగించారంటూ వస్తున్న ప్రచారాలన్నీ వట్టి పుకార్లే అంటూ కొట్టిపారేశారు ప్రస్తుతం తాను ఇంకా మెంబర్గా ఉన్నానని అన్నారు మెంబర్గా తనను ఎవరూ తొలగించలేరని కీలక వ్యాఖ్యలు చేశారు ఎన్నికలకు అసోసియేషన్ సభ్యులు తనకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని అసోసియేషన్ నుంచి తొలగించినట్లు వస్తున్న తప్పుడు ప్రచారం జరుగుతోందని మాస్టర్ చెప్పుకొచ్చారు ఇక తనను ఏ అసోసియేషన్ నుంచి తొలగించలేదని జానీ మాస్టర్ చెబుతున్నారు అసోసియేషన్ కోసం తీసుకున్న భూ వివాదంలో భారీ స్కామ్ జరిగిందనే ఆరోపణలు వస్తున్నాయని అన్నారు శంకరపల్లిలో డాన్సర్ అసోసియేషన్ కోసం తొమ్మిది ఎకరాలు భూమి కొనుగోలు చేశారని ఆరోపించారు భూమి కొనుగోలు సమయంలో పలువురు కోట్ల రూపాయలు స్కామ్ చేశారని స్కామ్ మొత్తం బయటకు తీస్తున్నందునే తనపై ఆరోపణలు చేస్తున్నారని జానీ మాస్టర్ చెబుతున్నారు ఇక ఇదేలా ఉండగా జానీ మాస్టర్ కు ఇటీవల వరుస షాకులు తగులుతున్నాయి లైంగిక ఆరోపణలతో జైలు వెళ్ళొచ్చిన విషయం తెలిసిందే ఆయన జైల్లో ఉండగా నేషనల్ అవార్డును రద్దు చేశారు ఇప్పుడు ఆయనకు తెలియకుండా ఎన్నికలు నిర్వహించి కొత్త అధ్యక్షుడిని ఎన్నుకున్నారు మరోవైపు కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్కు రెండు వేల ఇరవై మూడు నుంచి జానీ మాస్టర్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు అందరికి నమస్కారం నేను మీ జానీ మాస్టర్ పొద్దు నుంచి ఒక ఫేక్ న్యూస్ నడుస్తుంది నన్ను డాన్సర్స్ యూనియన్ నుంచి శాశ్వతంగా తొలగించారని చెప్పి అదంతా ఫేక్ నమ్మద్దు నన్ను ఏ యూనియన్ నుంచి తీసేయలేదు నా కార్డు ఎవరు తీసేయలేదు నేను డాన్సర్స్ యూనియన్ కానీ మెంబరు అండ్ అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్ నిన్న జరిగినో అవి లీగల్గా నేను బయట చేస్తున్నాను ఆ వివరాలు తొందరలో చెప్తాను అండ్ మీ అందరికీ నేను ఇంకొకసారి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నన్ను చాలా ఆదరించారు మీడియా మిత్రులు కానీ పత్రికా మిత్రులు కానీ సో కొన్ని కొన్ని ఛానల్స్ మాత్రమే ఇది అవతల అవతల మనుషులు బాధ పెట్టేలాగా అంటే తెలుసుకోకుండా న్యూస్ ఉన్నది లేనిది పెట్టేస్తున్నారు కరెక్ట్గా న్యూస్ తెలుసుకొని పెట్టండి ఎందుకంటే దానివల్ల అవతల మనుషులు బాధపడతాయి ఇప్పుడు శాశ్వతంగా తీసేసారు ఇదంతా తప్పుడు ప్రచారం శాశ్వతంగా నన్ను ఎవరు తీశారు ఎవరు తీయలేదు నన్నే కాదు ఎవరిని కూడా శాశ్వతంగా తీయలేరు ఎందుకనంటే పనిని టాలెంట్ని ఆపే హక్కు ఎవరికి లేదు ఒక ఎవరు ఎక్కడైనా పని చేసుకోవచ్చు సో దయచేసి అందరికీ ఇంకొకసారి నమస్కరిస్తూ నేను మీ జానీ మాస్టర్ తొందరలో మంచి సాంగ్తో వస్తాను నా రిహార్సల్స్ నడుస్తున్నాయి నాతో పాటు నా అసిస్టెంట్స్ వర్క్ చేస్తున్నారు నా డాన్సర్స్ వర్క్ చేస్తున్నారు సో మా యూనియన్కి మా ముఖరాజు గారు మాస్టర్ పెట్టిన యూనియన్కి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను